Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Channel subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, నచ్చితే కమెంట్ చేయండి, అలాగే వీలైతే షేర్ చేయండి. నేనైతే ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే దిండి గలేబులు ఎలా కట్ చేయాలి అండ్ ఎలా కుట్టాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఎక్కడైతే స్కిప్ చేయండి, సో కొంచెం అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో అయితే కంటిన్యూ చేయండి. నేనైతే ఇక్కడ స్క్వేర్లా ఉండే అయితే ఒక షీట్ తీసుకున్నాను. మనం దిండు గలేబులు కుట్టేటప్పుడు మనకి ఇలా రెక్టాంగులర్లో ఇంకా ఆ షేప్లోనే ఉంటాయి కాబట్టి ఏదైనా అది మనం తీసుకోవాలంటే మెజర్మెంట్స్తో సో అదైనా తీసుకోవచ్చు. నేనైతే ఏ మెజర్మెంట్ తీసుకోకుండా నార్మల్గా ఇలాగా రెక్టాంగులర్ది ఒక చెక్క కానీ అట్లాంటిది ఏమైనా ఉంటే దాన్ని ఆది పెట్టి తీసుకుందామని చెప్పి ఒక నార్మల్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఏదో ఒక క్లాత్ తీసుకుంటే నేను మీకు జస్ట్ చూపించడం కోసం ఇలా పలసగా ఉన్న క్లాత్ తీసుకున్నాను. మనం ఇలాగ దిండు గలేబులు కుట్టేటప్పుడు మంచిగా స్ట్రాంగ్గా ఉండే మంచి క్లాత్ అయితే తీసుకోవాలి. కాటన్ అయితే బాగుంటుంది అనమాట ఈ దిండు గలేబులు కుట్టేటప్పుడు. ఇంకా వేస్ట్ క్లాత్లు మనం ఇంట్లో ఎప్పుడన్నా ఏమన్నా ఉన్నా పడేస్తూ ఉంటాం కదండి. సో అవన్నీ మనం ఇలాగ మడత పెట్టేసి ఇలా దిండు గలేబు అయితే మనం ప్రిపేర్ చేసుకొని దాంట్లో ఆ క్లాత్లు అయితే పడేసి ఇవన్నీ అందులో వేసేసుకుంటే మనకి దిండు అనేది ఒకటి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఈ రెక్టాంగులర్ షేప్లో ఉన్న ఈ చెక్కనైతే ఈ క్లాత్ వైపు అయితే మనం ఇలా రెండు మడతలు అయితే వేసి మన వైపుకి ఫోల్డింగ్ ఉండేదైతే మన వైపుకి పెట్టుకొని ఈ చెక్క అయితే దాని మీద పెట్టి దాని ఆది ప్రకారం ఒక చాక్ పీస్తో గీసుకొని కొంచెం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. దాని ఆ విధానంగా ఇలా కట్ చేసిన తర్వాత ఆ చెక్కను ఇంకా పక్కన పెట్టేసుకొని ఆ క్లాత్ని అయితే ఇలా సపరేట్ చేయాలి. ఇంకా ఇదైతే పక్కన పెట్టుకున్న తర్వాత ఆ మిగిలిన క్లాత్ అయితే ఉండిద్ది కదండి, అదైతే మనము బందులు అయితే కట్టుకుంటాం కదా దిండు గలేపుకి. సో మనం అవి ఒక 4 ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. సో దానికోసం అయితే ఇక్కడ ఒక చిన్న పిలకలాగా అయితే ఇట్లా కట్ చేస్తున్నాను అనమాట. ఈ కట్ చేసుకున్న దాన్ని అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇలా ఒక 2 మడతలు అయితే వేసి మనం ఇలా బార్గా కుట్టేసుకోవాలన్నమాట. సో ఇలా కుట్టుకున్న తర్వాత 4 పీసెస్కి అయితే కట్ చేసి సమానంగా అయితే పక్కన పెట్టుకోవాలండి. మీరు కావాలనుకుంటే 2 పక్కలైనా వేసుకోవచ్చు, లేదంటే మూడు పక్కలైనా వేసుకోవచ్చు. నేనైతే 2 పక్కలే వేసుకుంటాను. 2 పక్కలు అలా వేసుకోవాలంటే 4 పీసెస్ కావాలన్నమాట. సో 3 పక్కలు వేసుకోవాలంటే 6 పీసెస్ అయితే కావాలి. సో 4 పక్కలు అయితే ఇప్పుడైతే ఈ దిండు గిలాబ్ అయితే తీసుకోవాలన్నమాట. మనకి మంచి వైపు చెడ్డ వైపు అనేది తెలుస్తుంది కదండి, తిరగబార్లు అంటారు కదా. సో చెడ్డ వైపు ఉన్న వైపు అయితే ఫస్ట్ తీసుకోవాలి. మనం స్టిచ్చింగ్ ఈ కుట్టే విధానం ఎప్పుడు ఏ క్లాత్ తీసుకున్నా కూడా ఈ చెడ్డ వైపు అనేది మనం కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. సో మనం ఇలా క్లాత్ తీసుకున్న తర్వాత ఇలాగా ఒక 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలన్నమాట. ఒక పక్క అంటే అంచు వైపు అయితే ఒక ఫోల్డింగ్ చేయాలంటే ఒక 1 ఇంచు అలా ఫోల్డింగ్ వచ్చేటట్టు అయితే చేయాలి. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఫోల్డింగ్స్ చేయండి. మరి ఒక మడత మీద అయితే బాగోదు కాబట్టి ఒక 2 మడతలు అయితే వేసేసి ఇలా బాగా కింద వరకు అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టడం అయిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టయితే సో దాన్ని అయితే ఇలా పక్కకు అయితే మడత పెట్టుకోవాలి. అంటే మన బట్టలు అయితే ఎలా మడత పెడతామో అట్లా పక్కకు అయితే మడత పెట్టేసుకొని ఇంకా మిగతా 2 సైడ్స్ కూడా కుట్టేసుకోవాలన్నమాట. సో ఒకవైపు ఆల్రెడీ ఓపెన్లోనే ఉండిద్ది కాబట్టి మనం 3 సైడ్స్ కుట్టుకుంటే సరిపోద్ది. మనం డబల్ మీద కట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా 2 సైడ్స్ కుట్టుకుంటే సరిపోద్ది అనమాట. సో ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలాగ అడ్డంగా నిలువుగా అయితే ఇంక వేసేసుకోవాలన్నమాట. ఎక్సెస్ ఏమన్నా ఉంటే కనుక కట్ చేసేసుకోండి. అంటే మనం రెక్టాంగులర్ మంచి షేప్తో కట్ చేస్తున్నాం కాబట్టి ఈ రెక్టాంగులర్ షేప్లో మనం ఇలా తీసుకొని చేస్తున్నాం కాబట్టి సో ఇలా కుట్టుకున్నాక ఈ వేస్ట్ అనేది ఉంటుంది కదా, సో అదైతే పక్కన పడేసేయండి కట్ చేసేసుకొని. ఇంకా తర్వాత ఈ బందులు అయితే పక్కన పెట్టాం కదండి, ఆ బందులను అయితే తీసుకొని జస్ట్ అలా మీకు మార్క్ చేసి అంటే గుర్తు కోసం అనమాట, ఎక్కడెక్కడ పెట్టుకోవాలి ఏంటనేది చిన్న మార్క్ చేసుకొని ఆ లోపల వైపు అంటే మనం ఇలా కుట్టేసుకున్న తర్వాత దీన్ని తిరగేసుకోవాలి, మంచి వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. సో అలా చూసుకున్న తర్వాత లోపల పక్కకైతే ఊరికే జస్ట్ రఫ్ అండ్ టఫ్ అయితే ఇవ్వాలన్నమాట. ఒక 3-4 కుట్లు వచ్చేలాగా అయితే ఆ బందులే పెట్టేసి ఆ బందుల మీద అలా మనం కుట్టేసేయాలన్నమాట. అలా కుట్టంగానే ఇంకా మనకి దిండు గలేబు అనేది రెడీ అయిపోతుందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching friends.